ఒక గ్రామంలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు. నేను లోతైన జ్ఞానాన్ని పొందాలి, నిరాకార బ్రహ్మాన్ని ధ్యానించాలి అని అనుకున్నాడు. అందుకే అడవికి వెళ్ళి కఠిన తపస్సులు చేయడం ప్రారంభించాడు. ఆహారం తగ్గించాడు, మాటలు మానేశాడు. గంటల కొద్దీ ధ్యానం చేసేవాడు. కానీ అతని మనస్సు స్థిరంగా ఉండేది కాదు. ఆకలి, అలసట, భయం అతన్ని బాధించేవి. కొద్ది రోజులకి అతడు నిరుత్సాహపడ్డాడు. అదే గ్రామంలో రఘు భార్య సీత ఉండేది. ఆమె పెద్ద చదువులు చదవలేదు. కానీ ఆమె ప్రతిరోజు భక్తితో శ్రీకృష్ణుని నామస్మరణ చేసేది. పనిచేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ ప్రతి పనిని దేవుడికి అర్పణగా చేసేది. ఆమె మనస్సు ప్రశాంతంగా ఉండేది. ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉండేది. ఒకరోజు రఘు తిరిగి గ్రామానికి వచ్చి సీతను అడిగాడు, సీత, నీవు ఇంత సంతోషంగా ఎలా ఉన్నావు? సీత చిరునవ్వుతో చెప్పింది, నేను కష్టం ఉన్న మార్గం ఎంచుకోలేదు. భక్తితో దేవుడిని నమ్మాను. ఆయనే నా భారాన్ని మోస్తున్నారని భావించాను. అప్పుడు రఘుకు శ్రీకృష్ణుని మాటలు గుర్తొచ్చాయి. క్లేశోధికరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాభ్యతే. అంటే నిరాకారాన్ని మాత్రమే ధ్యానించే వారికి మార్గం చాలా కష్టం. అతడు అర్థం చేసుకున్నాడు, జ్ఞాన మార్గం కఠినం, భక్తి మార్గం సులభం. అహంకారంతో కఠిన మార్గాన్ని ఎంచుకోవడం కన్నా వినయంతో భక్తి మార్గాన్ని అనుసరించడం మన జీవితాన్ని సులభతరం చేస్తుంది, శాంతియుతం చేస్తుంది. దేవుడిపై నమ్మకం ఉంటే జీవితం భారంగా అనిపించదు.